bharatiya kendata deshanki ganata desh ki raksha kaun karega kaun karega hum karega hum karega desh ki raksha kaun karega de భారతీయ జనతా పార్టీ జగిచ్చిన పట్టణ శాఖ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు చూస్తున్నారు దానికి మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికలే నిదర్శనం రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ప్రజలు భారతీయ జనతా వైపు వారి చూస్తున్నారు ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో అభివృద్ధి సాధ్యమవుతుంది అవినీతి లేని పరిపాలన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం మొత్తంలో ప్రజలందరూ భారతీయ జనతా వైపు చూస్తున్నారు దీనికి నిదర్శనమే నిన్న జరిగినటువంటి ఈరోజు రిజల్ట్లు మహారాష్ట్రలో అన్ని మున్సిపల్ కైవసం చేసుకోవడం చాలా సంతోషంగా భారతీయ జనతా పార్టీ చికిత్సాల పట్టణ శాఖ తరఫున మహారాష్ట్ర ప్రజలందరికీ శ్రేస్తు వంటి అభివందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను భారత్ మాతాకి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కూడా మహారాష్ట్ర ముంబై శివసేన కూటమి ఏకనాథ్ సిండే కూటమి నూట పదిహేను సీట్లు కైవసం చేసుకొని తొంభై ను కాషాయ జెండా ఎగిరేసినట్టు ఏకనాథ్ సిండే గారికి ఫడ్నవీస్ గారికి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కాక ప్రపంచంలోపట్టే అతిపెద్ద పార్టీ మరి మోడీ గారి నాయకత్వం పట భారతీయ జనతా పార్టీ ఏవైతే మిగిలిన రాష్ట్రాలు కూడా కర్ణాటక కానీ పశ్చిమ బెంగాల్ దీని కానీ తర్వాత తెలంగాణ కూడా కైవాసం చేసుకుంటుంది మరి విశ్వగురువా ఏదైతే మోడీ కలలు కన్నాడో అది వచ్చే ఎంపీ ఎలక్షన్ లోపట వచ్చే ఎన్నికల లోపట దానికి నిదర్శనమే ఈ మున్సిపాలిటీ విజయము కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరూ చూస్తున్నారు విద్యార్థులు మేధావులు అన్ని వర్గాల వారు చూస్తున్నారు మరి ఈరోజు మోడీ నాయకత్వంలో పట ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి అలాగే దేశం సురక్షంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీని ఎందుకంత ప్రజలు సిద్ధంగా ఉన్నారు తెలంగాణలో పట కూడా వచ్చే ఎలక్షన్ కూడా కానీ ఈ మున్సిపల్ ఎలక్షన్ లోపల కానీ ఎంపీటీస్ కానీ జడ్పీస్ కూడా జైత్యాల గడ్డపై కూడా మన ఎగరేస్తాయని గారి నేతృత్వంలో ఉన్నటికి మొన్న కేరళలో తిరువనంతపురం ఎలా కైవసం చేసుకున్నామో అలా చూస్తే ఈరోజు మహారాష్ట్రలో కూడా ఎన్డిఏ ప్రభుత్వం కలిసి రెండు వందల ఇరవై ఏడు సీట్లు ఉన్న స్థానంలో రెండు ముప్పై స్థానాలు పెట్టుకోవడం చాలా చట్ట విషయం అలాగే మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర గారి ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో మున్సిపాలిటీలను కూడా కవేశం చేసుకునే దిశగా మేము చేయవలసిందిగా చేస్తున్నాము అలాగే జగిత్యాల మున్సిపాలిటీలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా కైవసం చేయడం ఖచ్చితంగా ఎగిరేయడం జరుగుతుంది అలాగే మన రాష్ట్ర అధ్యక్షుడు రామచందరావు గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ మున్సిపల్ ప్రవేశం చేసుకోవడానికి ప్రసిద్ధంగా ఉన్నారు అంతేకాక ఇప్పుడు ఏదైతే మన ఈరోజు జరిగిన మహారాష్ట్ర పురపాలక సంఘంలో పురపాలక ఎన్నికల్లో విజయ కేంద్రం ఎగడం చాలా సంతోషంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను